సభకు నమస్కారం. నా పేరు సింగం పరశురాం. నేను రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి రావడం జరిగింది. నేను ప్రజెంట్ అయితే ఎల్ఎల్బి లా ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. సో నేను ఇక్కడికి రాకముందుకు ఒక క్యూరియాసిటీతోని రావడం జరిగింది. సో నేర్చుకోవాలనే ఆసక్తితోని ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఏజ్ గ్రూపు, నాకంటే చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరినీ అబ్జర్వ్ చేసిన. సో నేనేమనుకున్నా అంటే ఇక్కడికి రాకముందు నాకంటే చిన్న వాళ్ళు వస్తారేమో, సో నేను వాళ్ళతో మింగిల్ అవుతానా కాదా అంటే ఈ డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి వస్తున్నారు కదా, ఏరియా నుంచి వస్తారు. పర్టికులర్గా naresh అన్న అంటే సొసైటీలో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే వ్యక్తి. సో వాళ్ళతో నేను ఫస్ట్ టైం కలవడం, ఈ ప్రోగ్రామ్కి రావడం ద్వారానే నాకు అన్నను చూడడం జరిగింది ఫస్ట్ టైం. అంటే నేను లైవ్ క్లాసెస్ అట్లా ఆన్లైన్లో చూడడం జరిగింది. బట్ ఇక్కడికి లైవ్లా చూడడం అనేది మొదటిసారి. నేను వాళ్ళందరితోని ఉంటానా ఉండానా అనేది ఒక భావన నాకు కలిగింది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ డే ట్వంటీ సెవెంత్ రోజు రావడం జరిగింది. వాళ్ళందరూ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు నా సొంత ఇల్లులాగా అనిపించింది, ఆ ఫీల్ అనిపించింది. నేను ఇంటిని మర్చిపోయే విధంగా నాకు ఇక్కడ అందరూ సోదరులు, పెద్దలు కానీ చిన్నలు కానీ అందరితోనే నన్ను, నాతోని వాళ్ళు, వాళ్ళతోనే నేను కలిసిపోయాను. సో మొదటి రోజు సెషన్లో ఏం చెప్తారు, ఎట్లా చెప్తారు అని చెప్పేసి చూశాను. సో అచ్యుత్ సార్ గారు కానీ, మన bairinaresh అన్న గారు కానీ, సో వాళ్ళు చేసే విధానాన్ని చూస్తే నేను ఒక ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. దాని ట్రిక్ ఎలాగా వాళ్ళు చెప్పే వరకు కూడా నాకు ఏదో ఒక ఆలోచన కలుగుతూనే ఉన్నది, ఇది ఎలా చేసిర్రు ఎలా చేసిర్రు అని. నేను మ్యాజిక్ను టీవీలలో చూడడమే చూశాను, కానీ ఇక్కడ లైవ్గా చూసేసరికి నాకు కొంచెం ఎక్కువ కనెక్టివిటీ ఆ ఐటమ్లతో చేసే విధానాన్ని చూసి నేను అట్రాక్ట్ అయ్యాను. సో దాని ట్రిక్ అనేది రివీల్ చేసిరు వాళ్ళు. కొద్ది సమయం తర్వాత ఆ ట్రిక్ అనేది రివీల్ చేయడం జరిగింది. ఆ రివీల్ చేసిన సందర్భంలో ఆహా ఇంతేనా, దీన్ని ఇలా బ్యాలెన్స్ చేయాలా, సో దీనికోసం నేను ఆలోచించిన వాళ్ళు చెప్పిన దానికి నేను ఆలోచించే సమయానికి చాలా టైం పట్టింది నాకు. బట్ ఒక్కసారి ట్రిక్ తెలుసుకున్న తర్వాత ఇది ఇంత ఈజీ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే తెలుసుకున్న ట్రిక్ను నేను ఎక్స్పెరిమెంట్ చేయడంలో, నేను వాళ్ళలాగా అనుకరించడంలో నాలో లోపాలు ఏర్పడ్డాయి. సో లోపాలను అధిగమించి నేను నేర్చుకున్న తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు ఇంకా సమ్ టైం పట్టింది. ఈ మూడు విషయాలను నేను అబ్జర్వ్ చేశాను. మళ్ళీ సెకండ్ డే వచ్చేసరికి టైం పంక్చువాలిటీ పెట్టడం, గ్రూపులు తయారు చేయడం, అందరినీ ఒక క్లబ్గా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక సెషన్ అనేది కండక్ట్ చేయడం, మీకు మీరే ఓన్గా ఐటమ్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి చెప్పడం, ఇది చాలా బాగా ఉంది. అన్ని సంస్థలలో వాళ్ళే ఐటమ్లు ఇచ్చి అక్కడ ప్రాపర్గా వాళ్ళే అరేంజ్ చేస్తారు. బట్ ఇక్కడ మాత్రం అందరినీ అన్ని ప్రాపర్టీస్ యూజ్ చేసి అందరితో అన్ని రకాల ఐటమ్ను ఎక్స్పెరిమెంట్లను చేసి చూపించడం, వాళ్ళ ఎక్స్పీరియన్స్, స్టేజ్ మీద ఎలా ఉండాలి, మనం ప్రేక్షకుడుగా ఉంటే ఎలా ఉండాలి, ఆ ఆ బ్యాలెన్స్ చేయగలిగే వక్తలుగా, అంటే రేపు మనం కాబోయే మెజిషియన్గా, ఒక మెజిషియన్కి ఏమైతే కావాలి, ప్రేక్షకుడుగా ఉంటే ఏదైనా చెప్పగలుగుతాం. స్టేజ్ మీద ఉన్నలను వాళ్ళు చెప్పిన కామెంట్కు మనం ఏదైనా కౌంటర్ వేయగలుగుతాం, అది పాజిటివ్ ఆర్ నెగటివ్ ఏదైనా కానీ. కానీ అదే విధంగా ఆ ప్రేక్షకుడు ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి ఒక మెజిషియన్గా తన ప్రదర్శన ఇస్తున్న సందర్భంలో చాలా లోటుపాట్లు అనేది జరుగుతాయి. నేను అది అధిగమించిన మొదటి రోజు మాట్లాడిన దానికి చివరి రోజు, ఇది చివరి రోజు, ఈ రోజు మాట్లాడడానికి నాలో చాలా కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయింది. Because ఆ ట్రిక్ తెలుసుకున్నా, దాంతోపాటు ప్రాక్టీస్ చేసిన. ఇక్కడ మనం చేయాల్సింది సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి మాత్రమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. కొన్ని సందర్భాలలో మనం చేసే ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఫెయిల్ అయిపోతాయి. ఫెయిల్ అయిపోయినా కానీ ఆ స్పాంటేనియట్గా మనం దాన్ని మన ఫేవర్గా అక్కడున్న సొసైటీకి, అక్కడున్న సభను ఉద్దేశించి పాజిటివ్గా మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మూడో అంశం వచ్చేసి, నేను రేపు వెళ్ళి సమాజంలో నా వంతు బాధ్యతగా ఫస్ట్ నా కుటుంబాన్ని మార్చాలనుకుంటున్నాను. నా కుటుంబం ద్వారా నాకు పాప బాబు ఉన్నారు, వాళ్ళను అన్న పిల్లల్లాగా మెజిషియన్లు తయారు చేయాలి తయారు చేయాలి. నేను కూడా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు నా ఫ్యామిలీతోని ఇలాంటి కార్యక్రమాలకు రావాలని నేను అనుకుంటున్నా. మూడో విషయం ఏంటంటే, నేను ప్రైమరీగా మా స్కూల్ నుంచి, నేను ఉండే స్కూల్ నుంచే ఈ ఎక్స్పెరిమెంట్లని చేసి నా ఏది నా లోపాలు ఏముందని చెప్పేసి ఇంటి దగ్గర అయితే అందరికి తెలిసిన వాళ్ళే ఉంటారు కదా. నేను బయట వేరే ఊళ్ళకు వేరే ప్రోగ్రామ్కి వెళ్ళి చేసేటప్పుడు నాకు కొంత భయం అనేది ఉంటుంది. నేను ఎంత మెజిషియన్ అయినప్పటికీ నాకు కొంత భయం అనేది ఉంటుంది. ఫస్ట్ ప్రోగ్రామ్ నేను నా స్కూల్లోనే కండక్ట్ చేయాలనుకుంటున్నాను, మా మా ఊళ్ళో ఉన్న స్కూల్లోనే కండక్ట్ చేయాలనుకుంటున్నాను. Thank you, thank you very much అండి. ఈ ఇచ్చి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు.